నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో పద్మశాలి నూతన కార్యవర్గ ఎన్నిక కార్యక్రమంలో సంఘం రాష్ట్ర నాయకులు కమర్తపు మురళి, ప్రధాన కార్యదర్శి మాచర్ల రామచందర్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఇల్లందు పద్మశాలి సంఘం అధ్యక్షునిగా రాజేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా రఘుబాబు, ట్రెజరర్గా విశ్వనాథంలతో పాటు పలువురిని ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు మురళి మాట్లాడుతూ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భవన నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య నుంచి సహాయం వచ్చేలా చూస్తానని, సిడిపిఓ నిధుల నుంచి పది నుంచి ఇరవై లక్షల వరకు వచ్చేలా సహకరిస్తానని తెలిపారు. ఇదే స్ఫూర్తితో ఐక్యంగా కార్యక్రమాలను చేపడదామని పిలుపునిచ్చారు. నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపారు.
మన ఇల్లందు పట్టణంలో పద్మశాలి సంఘం కొత్త కమిటీ ఈరోజు అనౌన్స్ చేస్తున్నాం. మన రాజేశ్వరరావు గారిని ఊస ఊసకోయిల రాజేశ్వరరావు గారిని అధ్యక్షులుగా ఈరోజు అనౌన్స్ చేస్తాం. అందరూ చప్పట్ల ద్వారా ఆమోదం తెలపగలరు. అదేవిధంగా గంగుల రఘురామ్ రఘుబాబు గారు జనరల్ సెక్రటరీగా వారికి కూడా మరి చప్పట్ల ద్వారా మీ ఆమోదం తెలపగలరు. అదేవిధంగా దేవులపల్లి విశ్వనాథం గారు ట్రెజరర్ గారు పెద్దలు వారిని వారిని కూడా. తర్వాత మన మన రామచంద్రరావు గారిని మా మా ప్రధాన కార్యదర్శి గారికి మళ్ళీ ఇక్కడ కూడా పదవి ఇచ్చారు. మీరు చీఫ్ అడ్వైజర్ గా వారికి అంటే వాళ్ళ సలహాలు సూచనలతోటి అడ్వైజర్ గా ఒక నలుగురిని పెట్టుకోవడం జరిగింది. మన భాష సీనని, రామచంద్రనని, ఆడెపు శివనారాయణ గారిని, మిరియాల రంగయ్య గారు, మిరియాల భిక్షపతి గారు అంటే షాప్ మామిడి భిక్షపతి గారు, మంచికంట శ్రీనివాస్ గారు ఉపాధ్యాయ వై ఉపాధ్యక్షులుగా, కందగట్ల శ్రీనివాస్ గారు ఉపాధ్యక్షులుగా, దడదాసు నాగేశ్వరరావు గారిని ఉపాధ్యక్షులుగా వారిని కూడా నియమించడం జరిగింది. వెలిగొండ రాజేశ్వరరావు గారిని చీఫ్ జాయింట్ సెక్రటరీగా, అదేవిధంగా పర్షా సతీష్ కుమార్ గారిని చీఫ్ ఆర్గనైజ్ సెక్రటరీగా నేను నియమించడం. కొద్దిగా చప్పట్లు కొట్టి వాళ్ళని కూడా. దుస్సా సుదర్శన్ గారు జాయింట్ సెక్రటరీ, భోగా సారయ్య గారు జాయింట్ సెక్రటరీ, మెరుగు రామేష్ గారు జాయింట్ సెక్రటరీ, శ్రీరాముల రామచంద్ర గారు జాయింట్ సెక్రటరీ, కోట సత్యనారాయణ గారు జాయింట్ సెక్రటరీ, నలుగురు కూడా వీళ్ళని కూడా జాయింట్ సెక్రటరీ గారు. అదేవిధంగా ఆర్గనైజ్ సెక్రటరీగా మామిడి జయప్రకాష్ గారు, రాచకొండ రాజయ్య గారు, ఆడెపు కుమార్ గారు, బొత్తుల రాజేశ్వరరావు గారు, మొత్తం ఇరవై మూడు మంది సభ్యులు. చప్పట్లతో రామరావు చెప్పండి. నా ఇల్లు ఇంత బ్రహ్మాండంగా ఈ కమిటీ ఇస్తున్నది మీ అభినందనలు. తెలంగాణ పద్మశాలి సంఘం నుంచి మీకు అభినందనలు. Thank you అన్న.
సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
విజయం సార్ ఇటు
శ్రీ శ్రీ Gangula Raghubabu. Okay, thank you. మరియు
విజయం సార్
ఓకే అండి.
ప్రధాన కార్యదర్శి మాచర్ల రామచంద్రన్ గారు కూడా మన రాష్ట్ర అధ్యక్షుల్ని సన్మానిస్తున్నారు.
చూడాలి.
అని సన్మానిస్తున్నారు.
సార్ ఇటు చూడండి.
అదేవిధంగా అదేవిధంగా మన శివనారాయణ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామచంద్ర గారిని సన్మానిస్తున్నారు.
ఓకే రైట్. ఇటు చూడండి సాయి ఉండండి. ఇటు చూడండి సార్.
ఈరోజు సన్మాన గ్రహీతలను ఉద్దేశించి సభాముఖంగా మన
ఉపయోగించుకోవాలని చెప్పేసి వారికి పంపించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో నేను చెప్పిన ప్రకారంగా దాదాపు ముప్పై లక్షల రూపాయల వరకు వారు కష్టపడి చిట్టీలు వసూలు చేసి అందరికీ తెలియపరిచి మన కులస్తులకు సంఘ అభివృద్ధికి తోడ్పడినట్టు రెడ్డి గారికి సహకరించి మరి వారిని కూడా మనం ఆ చిట్టీల ద్వారా ముందుకు తీసుకువెళ్ళి మన సంఘాన్ని అభివృద్ధి పరచుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
మన స్టేట్ నుంచి అధ్యక్ష కార్యదర్శి ఎన్నికైన సందర్భంగా ఈరోజు ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో వారికి సన్మానించుకోవడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే సభ మన ఇల్లందు ఖమ్మం జిల్లాలో ఇల్లందులో ముగ్గురు మంత్రులు ఎలాగ ఉన్నారో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మన మురళీ అన్న గారు, రామచంద్ర అన్న గారికి మనకు స్టేట్లో వాళ్ళిద్దరికీ అధ్యక్ష కార్యదర్శిగా ఇచ్చినందుకు మనం ఎంతో గౌరవపడాల్సిన అవసరం ఉంది. మనం చాలా ఇది చెప్పుకో.
ఈరోజు వాస్తవంగా శుభదినం, ఆశ్చర్యకర దినం. నాకు సొంతింట్లో సన్మానం, సొంతింట్లో సన్మానం అంటే నిజంగా మన ఇల్లందు పద్మశాలి సంఘానికి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. రెండు వేల ఎనిమిదిలో ప్రయాణము మొదలుపెట్టినటువంటి సంఘం మరి అప్పటికి నలభై సంవత్సరాలుగా ఎలగందుల నారాయణ గారు, మరి దోమల శంకరయ్య గారు, మరి పేదల శంకర్ గారు, రఘురాములు గారు, ఆడకు రామచంద్ర గారు, ఇలాంటి ముఖ్యులందరూ కూడా మరి ఆ రోజుల్లో వాళ్ళ స్థాయిలో వాళ్ళ సంఘాన్ని నడిపి మరి సంఘం అనేటటువంటిది ఇల్లెందులో మరుగున పడకుండా దాన్ని కాపాడి కొంత డెవలప్మెంట్ చేసి మరి రెండు వేల ఎనిమిదిలో వారు కాస్త వయోభారంతో మరి మేము ముందుకు వచ్చినటువంటి మా టీంకి మరి సంఘాన్ని మా భుజస్కంధాల మీద పెట్టి మరి మమ్మల్ని ఆశీర్వదించి ముందు నడవండి అని చెప్పినటువంటి ఎలగందుల నారాయణ గారికి ఈ సభాముఖంగా నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. వారు సూచించిన విధంగానే, వారు ఆశించిన విధంగానే ఈ సంఘం ముందుకు తీసుకుపోవడంలో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రెండు పర్యాయాలు నేను ఇక్కడ అధ్యక్షుడిగా పనిచేసి ఇంకా నాకు గత పద్నాలుగు సంవత్సరాలుగా వెన్నంటి నన్ను ధైర్యంతో ముందుకు నడిపినటువంటి నా సోదరుడు ఊసవల రాజేశ్వరరావు గారికి ఈ సభాముఖంగా వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంఘం అభివృద్ధి ఇంత దూరం నడిచిందంటే వారి సహాయ సహకారాలు చాలా నా వెన్నంటి ఉన్నాయి. అలాగే వారితో పాటుగా ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో గత రెండు పర్యాయాలుగా కమిటీలో ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, గతంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, ఇల్లెందులో ఉన్నటువంటి చిట్టీలు వేసి మరి సహకరించిన కుల బాంధవులందరికీ కూడా మరి నన్ను ప్రోత్సహించి ముందుకు నడపడానికి వీరంతా కూడా సహకరించినందుకు వారందరికీ కూడా ఒకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంఘం అనేటటువంటిది సంఘటితంగా ఉంటేనే సంఘం అంటారు. మరి అలా సంఘటితంగా ఉండకుండా ఎన్నో అసంఘటిత కార్యక్రమాలు కూడా జరుగుతున్నప్పటికీ కూడా గత పద్నాలుగు సంవత్సరాలుగా మరి మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగి సుమారుగా ఇల్లందు పద్మశాలి కుల బాంధవులందరూ కూడా చిట్టీల రూపేణా చిట్టి వేసి సహకరించి మరి ఈ రోజు సుమారుగా ముప్పై ఇరవై ఆరు ప్లస్ పన్నెండు ముప్పై ఎనిమిది లక్షల వరకు కూడా మనం ఎవరి దగ్గర ఒక రూపాయి ఫండ్ తీసుకోకుండా మనము సంపాదించి నిర్మాణాన్ని ముందుకు తీసుకుపోతున్నాము. ఇంకొక నాలుగైదు నెలల్లో సుమారు పన్నెండు లక్షల రూపాయలు మన సంఘానికి రెండు చిట్టీల ద్వారా అందేటి ఉన్నాయి. అవి ఇరవై ఆరు, ఇవి పన్నెండు, ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు అంటే ఇంకా పన్నెండు లక్షల నిర్మాణం జరగడానికి మన చేతిలో డబ్బు ఉంది. ఇప్పటి వరకు కూడా ఈ సంఘ నిర్మాణం అంతా కూడా కార్యవర్గ సహకారంతో, కుల బాంధవుల సహకారంతో చిట్టీల రూపేణా దీని నిర్మాణం జరిగిందే తప్ప ఎక్కడ కూడా మనం ఒక రూపాయి ఫండ్ తీసుకోవాలి ఇప్పటి వరకు. ఇది మన స్వార్జితం, మన కష్టార్జితం, మన సొంత ఇల్లు, మన పద్మశాలి ఇల్లు, పద్మశాలి కుల బాంధవులందరి సొంత ఇల్లు ఇది. ఏ రోజైతే మరి ఈ స్థలాన్ని కస్తూరి మల్లమ్మ గారు ఒక మంచి ఉద్దేశంతో మరి నారాయణ గారి చేతుల మీదుగా ఈ సంఘానికి అందించారో, మరి ఆ కస్తూరి మల్లమ్మ గారికి ఈరోజు సభాముఖంగా ఈ కమిటీ అందరి తరఫున నేను వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
వారు ఇచ్చినటువంటి మనస్ఫూర్తిగా సంఘానికి ఉపయోగపడాలని ఇచ్చినటువంటి ఈ స్థలాన్ని నిరుపయోగం కాకుండా మరి గత పది సంవత్సరాలుగా పన్నెండు సంవత్సరాలుగా జమైన డబ్బును కూడా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని చక్కగా భద్రపరిచి మరి ఒక ఒక స్థాయికి వచ్చిన తర్వాత మరి మనం ఇక్కడ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ నిర్మాణ శంకుస్థాపన కూడా మరి తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అప్పటి అధ్యక్షుడు కందగట్ల స్వామి గారు, ఏపీపీఎస్ అధ్యక్షులు కూడా వచ్చి వారు కూడా ఇక్కడే పూజ చేయడం జరిగింది ఇదే పిల్లర్లో. సో దీనికి శంకుస్థాపన వేసిన రోజే ఒక ఇల్లందు సంఘమే కాదు, రాష్ట్ర సంఘము, అఖిల భారత సంఘాన్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి వారి చేత కూడా పూజ చేయించి మరి దీన్ని ఆ స్థాయి వరకు తీసుకుపోవడంలో ఉన్నటువంటి ఇంటర్నల్ మీనింగ్ ఏంటంటే, భవిష్యత్తులో మన శక్తి సరిపోక దీని నిర్మాణం ఎక్కడైనా ఆగిపోయిన పక్షంలో మనం ఆ డబ్బుని సమకూర్చుకోలేని పక్షంలో మరి అందరి సహాయ సహకారాలు తీసుకోవాలి. కాబట్టి దీంట్లో మొదటి నుంచి కూడా అందరినీ మనం కలుపుకొని పోవడం జరిగింది.
ముఖ్యంగా మరి కస్తూరి మల్లమ్మ గారికి నిజంగా అభినందనలు, వారి కృతజ్ఞతలు మన తెలంగాణ పద్మశాలి సంఘం నుంచి. ఎందుకంటే ఈ జాగ ఇవ్వటం వల్లనే ఈరోజు ఈ పరిస్థితుల్లో ఇది ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మొన్ననే మాట్లాడిన కోర కనక గారికి కూడా, కోర కనక గారి దగ్గర తీసుకెళ్లి సిడిపి నిధులు ఒక ఇరవై లక్షలు అడిగితే పది లక్షలు తీసుకుంటే ఖచ్చితంగా నేను తీసుకొస్తా. రాబోయే రోజుల్లో మేము నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఈ ఎలక్షన్లోనే వెళ్దాం. ఈ వారం పది రోజుల్లోనే ఎంపీ టికెట్ మీరు ఎలాగ ఉన్నారు కాబట్టి కోరం కనక గారికి వెళ్ళి సిడిపి నిధుల్ని ఒక ఇరవై లక్షలు అడిగితే పది లక్షలను శాంక్షన్ చేయించుకుంటే ఫ్లోర్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే దీన్ని డెవలప్ అయిన తర్వాత దీని గురించి రెవెన్యూని మాత్రం ఖచ్చితంగా మీరు మరి అన్ని ఊరికి డెవలప్మెంట్ కాకుండా పేద పద్మశాలి కోసం వినియోగించాలి, ఖచ్చితంగా వినియోగించాలి. ఎందుకంటే విద్యార్థుల కోసం, ముఖ్యంగా విద్యార్థులు మనం ఇక్కడ ఇందాక నాగరికత నేర్పి మనం వెనకబడిపోయాం. వాస్తవంగా నాగరికత నేర్పిందే మనం. ఇవాళ ప్రపంచంలో మరి కూడు గుడ్డ, గూడు కూడు గుడ్డ ఈ మూడు ఉన్నాయి. కానీ మనకి మన ఆడబిడ్డ చేనేత వృత్తిలో ఉండి ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు చీర నేసి ఆ చీర నేసిన చీరని కట్టుకునే పరిస్థితిలో మనం లేవంటే మన పరిస్థితి ఏందో అర్థం చేసుకోవాలి. ఇవాళ మనం పోచంపల్లి పోతే యాభై వేలు చీర నేస్తుంది మన ఆడబిడ్డ, కానీ ఆ చీరని చూడటం వరకే పాపం కట్టుకునే యోగం లేదు మనకి. అంటే ఎంత మన పరిస్థితి ఎంత జిగదారిపోయిందో మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా నేను మరి చాలా మందికి నేను చాలా సమస్యలు చెప్తాంట, మనం ఈ చేనేత వృత్తిని వీడదాం. ఎందుకు అంటే ఈ చేనేత వృత్తిలో ఉండటం వల్ల మనం వెనకబడిపోయాము.
చాలా మంది కొద్ది కొంతమంది కోపం వచ్చినా మంచిదే, కుల వృత్తులు పట్టుకొని వేలాడే వాళ్ళు అక్కడే ఉంటారు. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో మన చేనేత వృత్తి చాలా తక్కువ ఉన్నది. ఒక నాలుగైదు క్లస్టర్ తప్ప ఒక ఐదారు విలేజ్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా గురించి చెప్తాను నేను, ఒక పది గ్రామాల్లో ఉన్నాయి చేనేత వృత్తిలో కానీ పౌరులు కానీ. కానీ మిగతా వాళ్ళందరూ కూడా వ్యవసాయం కానీ, లేకపోతే వ్యాపారం కానీ, రాజకీయాలు కానీ, బిల్డింగ్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ వివిధ రంగాల్లో ఉండబట్టే ఈరోజు మన జిల్లా ఖమ్మం ఉమ్మడి జిల్లా ఆర్థికంగా చాలా మంది ముందున్నారు, వెనకబడి లేరు. ఇవాళ మన కులంలో ముందుకు రావాలి అంటే ఖచ్చితంగా విద్యాపరంగా, ఎడ్యుకేషన్ పరంగా మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. ఈ రోజు ఎడ్యుకేషన్ ఉంటే ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ అంటే ఆర్థికంగా ఖచ్చితంగా ఎదుగుతాం. ఈ డబ్బులు, విద్య ఉండి డబ్బులుంటే రాజకీయంగా ఎదుగుతాం. ఈ మూడింటికి ఖచ్చితంగా లింక్ ఉంటుంది. కాబట్టి ఇవాళ ఆర్థికంగా బలంగా ఉన్నోడే రాజకీయాల్లోకి వస్తుంది. కాబట్టి మన దాంట్లో ఆర్థికంగా బలంగా ఉన్న రాజకీయాల్లో తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లా తీసుకురావడమే కాదు, వాళ్ళు గెలిపించుకోవాలి. కాబట్టి మనం తయారు చేసుకోవాలి. వాళ్ళని తయారు చేసుకుంటే మన సమాజం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మొత్తం బాగుపడుతుంది. ఆ దిశగా మనం ఆలోచించాలి తప్పితే నాకు ఈ వయసులో నాకు ఈ వయసులో ఇలా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రావడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఎంత కష్టపడుతూ వచ్చింది, అల్లా డబ్బాగా రాలే. ముప్పై మూడు జిల్లాలు తిరిగాం. నేను, రామచంద్రరావు గారు, ప్రభాకర్ గారు పదకొండు రోజులు తిరిగినాం. ప్రతి జిల్లాలో మీటింగ్లు పెట్టాం, ప్రతి జిల్లాలో ప్రెస్ మీట్లు పెట్టాం. అసలు అక్కడ ఉన్న పరిస్థితులు ఏంది? ఖమ్మంలో ముప్పై మూడు జిల్లాలు అందరినీ తీసుకొచ్చి రెండు రోజుల నుంచి పెద్ద మీటింగ్ పెట్టి రాష్ట్రం మొత్తం తిరిగితే అప్పుడు ప్రభాకర్ అన్న ప్రెసిడెంట్ అయిండు, నేను సెక్రటరీ అయినా. అనుకోకుండా ప్రభాకర్ అన్న చనిపోవటం, మళ్ళీ ముప్పై మూడు జిల్లాలందరూ కూడా మురళన్న ఉండాలని చెప్పేసి నాకు అవకాశం వచ్చింది. ఇవాళ తెలంగాణ ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా రావటం, హైదరాబాద్ తర్వాత బయట ఖమ్మం లాంటి జిల్లాకి రావటం అంటే మామూలు విషయం కాదు. అది అదేం కష్టపడకుండా రాలే, చాలా కష్టం. దాని వెనక అన్ని జిల్లాలు కలుపుకొని పోవడం వల్ల వచ్చింది. అదేవిధంగా మళ్ళీ మన జిల్లాకే ప్రధాన కార్యదర్శి రావడం కూడా మన అదృష్టం. ఇలా ఒక జిల్లా, ఒక రాష్ట్రాన్ని లీడ్ చేసే అవకాశం ఒక అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శికి మన జిల్లాకు రావడం అంటే మన జిల్లా అదృష్టం. ఎందుకంటేనంటే ఇది మన యొక్క పనితీరుకి నిదర్శనం. రాబోయే రోజుల్లో మా ఉద్దేశం ఒకటే, ముప్పై మూడు జిల్లాలు తిరుగుతున్నాం, రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ప్రతి మీటింగ్ లో చెప్పేది మేము రాజకీయంగా ఎదగాలి, విద్యాపరంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి. ఈ మూడింట్లో ఎదిగిన రోజే మన పద్మశాలి అందరూ ఆర్థికంగా బలంగా ఉంటారు. ఈ రోజు ఎవరిని బతిలాడద్దు, మనం గల్లా పట్టి అడిగేటట్టు ఉండాలి, వాడు వచ్చి మన టికెట్ ఇచ్చేటట్టు ఉండాలి తప్పితే మన బలం చూపిస్తే వాళ్ళే మన పిలుస్తారు. మనం ఎవరిని బతిలాడితే ఎవరు టికెట్లు ఇవ్వరు. మనం గట్టి కలిసికట్టుగా ఉండి బలంగా ఉండి కార్యక్రమాలు చేసుకుంటూ పోతే అరే పోయి ఇల్లందులో ఒక మూడు నాలుగు వేల మంది పద్మశాలి ఉన్నారు, వాళ్ళు కనీసం రెండు మూడు నాలుగు టికెట్లు ఇచ్చి గెలిపించుకోకపోతే రేపు మనకి ఇబ్బంది అయితే, ఎమ్మెల్యేకి ఇబ్బంది అయితే, ఎంపీ సీట్కి ఇబ్బంది అయితే అనే పరిస్థితుల్ని కల్పించగలిగితేనే ఈ రోజు మనకి టికెట్లు వస్తాయి. కులం మీద అభిమానం, కులం మీద అభిమానం ఉండాలి. మనం కాకపోతే ఎవడు చేస్తాడు కులానికి? మనం కాకపోతే ఎవడు చేస్తాడు? వేరే కులం కూడా చేస్తాడా? చెయ్యడు. మన కులానికి మనమే చేసుకోవాలి. డబ్బు ఉన్నోడు డబ్బు లేని సాయం చేయాలి. అప్పుడే మనోళ్ళు ముందుకు పోతారు. ఎవరైతే విద్యలో బాగా చదువుతున్నారో, పేదోడుండో, ఒక డాక్టర్ అవుతాడో, డబ్బులు వేసి చందాలేసి చదివియండి. వాడు మళ్ళీ రేపు పది మంది పద్మశాలి కులస్తులు తయారు చేస్తాడు. పది మంది కుల కులస్తులు కానీ పది మంది పేదవాళ్ళకి కానీ సహాయపడతాడు. ఇది మోటోతో పనిచేయాలి తప్పితే మనం బాగుంటే చాలనుకుండదు. మన పక్కన సమాజం అంతా బాగుంటే మనం బాగుంటాం. మనకి ఇలా దేవుడు ఇన్ని డబ్బులు ఇచ్చి ఇంత సుఖంగా కార్లో తిరుగుతున్నా, ఏసీ వేసుకుని పడుకుంటున్నాం అంటే మన పని మేము ఒక మర్చిపోతున్నాం. మన పక్కన వాడికి సాయం చేయట్లేదు, అది చేయమని చెప్పి నీకు డబ్బులు ఇచ్చాడు దేవుడు. అంతే తప్పితే మనం మంచిగా ఉండాలి, నా కొడుకు బాగుండాలి కాదు, మన సమాజం బాగుండాలి, మన పక్కన వాళ్ళు బాగుండాలి అనుకున్నప్పుడే మనం బాగుంటాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇల్లందులో ఏ అవకాశం వచ్చినా, ఏ పేదవాడి సాయం కావాలన్నా మీరు సాయం చేయాలి. కాబట్టి మన మైండ్ తోటి మనం రాజకీయం చేయాలి, మైండ్ తోటి కుల సంఘం నడిపించాలి, కార్యక్రమాలు చేయాలి. మన సంఘం అభివృద్ధితో పాటు పేదవాడికి ఉపయోగపడాలి. ఇలా మళ్ళీ రాజేశ్వర గారికి అవకాశం వచ్చింది, ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయాలి. మీకు కావలసిన అవసరాలన్నీ కూడా ఖచ్చితంగా మీకు ఏదైతే ఫైనాన్షియల్ మీరు చెయ్యండి, నేను వస్తా, మీ ఎమ్మెల్యే గారితో చెప్తా. వన్ ఇయర్ లోపల పైన స్లాబ్లు వేయండి. రాబోయే రోజుల్లో దీని మీద వచ్చే రెవెన్యూ మాత్రం పేదవాళ్ళకి సాయం చేయాలని ఒక బడ్జెట్ పెట్టుకోండి. వచ్చిన రెవెన్యూలో ఒక థర్టీ పర్సెంట్ సంవత్సరానికి ఇరవై లక్షలు వస్తుంది. దీని మీద ఒక ఆరు లక్షల రూపాయలు పేదల కోసం పెట్టి పేద విద్యార్థుల చదువు కోసం, పేదలు చనిపోతే పేదల ఆరోగ్యం కోసం మాత్రం ఆ ఫండ్ పెట్టుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ఇల్లందు పద్మశాలి కుల బాంధవులందరూ కూడా పేరు పేరున నమస్కారం. జై పద్మశాలి, జై మార్కండేయ, జై తెలంగాణ.
జై జై పద్మ.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.